స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. సంపూర్ణమైన బహుమానము అనే ఆలోచనను మీ ముందు ఉంచడానికి ఇష్టపడుతూ ఉన్నాను. సంపూర్ణమైన బహుమానము ఏ రీతిగా ఉంటుంది? ఆ సంపూర్ణమైన బహుమానాన్ని ఎవరిస్తారు? మన జీవితాలలో సంపూర్ణమైన బహుమానము మనం పొందుకోవడానికి ఏ రీతిగా ఉండాలి అనే ఆలోచనలు మన ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరమని ఎంచి మీతో పంచుకొనుచు ఉన్నాను. కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకొనండి. మీ ప్రార్థన మనవులు ఏవైనాను ఫోన్ కాల్ ద్వారా కానీ కామెంట్స్ రూపంలో కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థించడానికి సిద్ధంగా ఉన్నాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. స్నేహితులారా, జీవితంలో లేఖనము రూతు గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండవ వచనము, ఆయన నీకు సంపూర్ణమైన బహుమానమిచ్చునని ఆమెకు ఉత్తరమిచ్చెను. స్నేహితులారా, జీవితంలో కొన్ని పర్యాయాలు మనం చేస్తూ ఉన్నటువంటి మంచి పని, త్యాగము, ఉపయోగకరమైనటువంటి విషయాలు, ఆ హంబుల్నెస్ కానివ్వండి, జెంటిల్నెస్ కానివ్వండి, పేషెన్స్ కానివ్వండి, ఇతరులు గమనించకపోవచ్చు, అవి ఇతరులు పట్టించుకోనటువంటివిగా ఉండవచ్చు. మన జీవితంలో మనము ఏ ప్రయోజనకరమైన పనులను చేస్తూ ఉన్నామో, ఏ విలువైన కార్యములను చేస్తూ ఉన్నామో మన కుటుంబ సభ్యులు కానీ, సమాజం కానీ, స్నేహితులు కానీ గుర్తించని స్థితిలో ఉండవచ్చు. స్నేహితులారా, మంచి చేస్తూ ఉన్నటువంటి వ్యక్తులను వారి మంచిని గుర్తించినటువంటి దినాలలో మనము ఉండినాం.
మంచి చేస్తూ ఉన్న వ్యక్తులను ప్రోత్సహించినటువంటి దినాలలో మనం ఉండినాం. వీరి మంచికి ప్రోత్సహించడము మానేసి వారిని విమర్శించేటటువంటి వారుగా, వారిని టార్గెట్ చేసేటటువంటి వారుగా, వారిని బాధించేటటువంటి వారంగా ఉన్నాం. కాబట్టి కొన్నిసార్లు మంచి చేయడం కంటే చెడు చేయడమే చాలా సౌకర్యంగా ఉంది. మంచి చేయడం వల్ల ఏం లాభం ఉంది అని చాలామంది నిరాశ నిస్పృహలకి లోనవుతున్నటువంటి దినాలలో మనం ఉండినాం. కొన్నిసార్లు మనము మంచి చేసినప్పుడు ఉపయోగకరమైనటువంటివి, నీతితో న్యాయంతో కూడిన విషయాలను జరిగించినప్పుడు తగిన ప్రతిఫలం కూడా ఉండదండి. మనం మంచి చేసినాం కదా, మన జీవితంలో మేలు కానీ గుర్తింపు కానీ ఏదైనా ప్రయోజనకరమైన అంశం కానీ జరగ జరగకుండా మనలను బాధించడము, కీడు చేయడం అనేటివి జరగడాన్ని మనం గమనిస్తాం. మంచి చేస్తూ ఉన్న ప్రతిఫలము దొరకనటువంటి, తగిన ప్రతిఫలం దొరకనటువంటి దినాలలో అన్యాయము అక్రమము చేస్తున్నటువంటి బిడ్డలే వర్ధిల్లుతున్నటువంటి దినాలలో మనం ఉండినాం. కానీ ఇక్కడితో జీవితం అయిపోలేదండి. ఇదే జీవితానికి ముగింపేం కాదు. దేవుడు మన జీవితంలో యందు, మన క్రియల యందు ఆసక్తి కలిగినటువంటి దేవుడు. మన జీవితం ఏమై ఉన్నది, మన జీవితంలో మనం మంచి క్రియలను చేయుచు ఉన్నామా అని ఆయన శ్రద్ధ కలిగిన వాడు, ఆయన గమనించగలిగిన వాడు, ఆయన తగిన ప్రతిఫలము అందించగలిగినటువంటి వాడు. అయ్యో ఎవ్వరు పట్టించుకోవట్లేదు, తిరిగి చెడు చేస్తూ ఉన్నారు అని డిస్కరేజ్ కాకండి. ఎందుకనంటే దేవుడు పట్టించుకుంటాడు, దేవుడు గమనిస్తాడు, దేవుడు నీ మంచికి తగిన ప్రతిఫలాన్ని ఖచ్చితంగా అందించేటటువంటి వాడుగా ఉంటాడు. మనుషుల వలన మంచి ప్రతిఫలం దొరికినా దొరకకపోయినా దేవుడు మన మంచి క్రియలకు తగిన ప్రతిఫలాన్ని అనుగ్రహిస్తాడు. చూడండి, రూతు తన సమస్తమును విడిచి, తన కుటుంబం ఉండొచ్చు, కుటుంబ సభ్యులు ఉండవచ్చు, ఆస్తిపాస్తులు ఉండవచ్చు, గృహం ఉండవచ్చు, అంతస్తులు ఉండవచ్చు, సౌకర్యాలు, భోజనము అన్నీ ఉండవచ్చు. వాటన్నిటిని విడిచిపెట్టి తన అత్త విషయంలో, నయోమి విషయంలో ఎంతో శ్రద్ధ ఆసక్తి కనబరిచి సమస్తాన్ని విడిచి తన అత్తను ప్రేమించుచున్నదిగా, ఆదరించుచున్నదిగా, తోడు ఆదరణ అత్త విషయంలో అందించేటటువంటిదిగా ఉండినది.
ఆమె తన అత్త ఎడల నీతితో కూడిన కార్యాన్ని, ప్రేమతో కూడిన కార్యాన్ని నెరవేర్చుటయందు శ్రద్ధ కలిగినటువంటి స్త్రీగా ఉండినది. చూడండి, ఆమె చేసిన నీతియుతమైన పని, మంచి పని, మేలుకరమైన పని అక్కడున్న ప్రజలు అర్థం చేసుకున్నారో అర్థం చేసుకోలేదో, ఎవరైనా ఆమె త్యాగాన్ని గుర్తించినారో గుర్తించలేదో, ఆమె త్యాగానికి తగ్గ ప్రతిఫలము మనుషుల వలన ఆమె పొంది ఉన్నదో పొంది ఉండకపోయినదో, కానీ చూడండి స్నేహితులారా, దేవుడు ఆమెకు సంపూర్ణమైనటువంటి బహుమానాన్ని అందిస్తాడని. జీవితంలో ఏ బహుమానాన్ని పొందుట వలన మన జీవితంలో కంప్లీట్నెస్ని మనం అనుభవిస్తామో, ఏ బహుమానాన్ని పొందుట వలన మన జీవిత లక్ష్యాన్ని, గురిని మనము పొందుకొనగలమో ఆ బహుమానాన్ని మనము సంపూర్ణమైన బహుమానం అని తలపోయవచ్చును. ఇక్కడ రూతును గురించి బోయాజు గారు నీ మంచి పని నీ గురించి దేవుడు నీకు సంపూర్ణమైన ప్రతిఫలమునిస్తాడని తెలియజేస్తూ ఉన్నాడు. బోయాజు గారు పలికిన రీతిగానే తన మంచి జీవితాన్ని, మంచితనాన్ని బట్టి రూతు గారు సంపూర్ణమైన బహుమానాన్ని తన జీవితంలో అనుభవించినారు. ఒంటరిది, దిక్కులేనిది, పేదతనం కలిగినది, ఏ వనరులు లేక, ఏ ఘనత, ఏ ప్రత్యేకతలు లేక విపరీతమైనటువంటి బాధను, ఆయాసాన్ని, కొరతలను అనుభవిస్తూ ఉన్నటువంటి వేళ దేవుడు ఆమెను ఉన్నత స్థితిలోనికి నడిపించి ఆదరణనిచ్చి, గృహాన్నిచ్చి, వనరులనిచ్చి, భర్తనిచ్చి, సమస్తంతో సౌకర్యములతో కూడిన జీవితాన్నిచ్చి ఉన్నతంగా ఆమెను హెచ్చించినటువంటి వాడుగా ఉండినాడు. ఒకప్పుడు ఏమీ లేని స్థితిలో నుండి సమస్తం కలిగిన స్థితిలోనికి ఆమెను నడిపించినాడు. అటువంటి గొప్ప బహుమానాన్ని ఆమెకు దేవుడు అనుగ్రహించినటువంటి వాడుగా ఉన్నాడు. అంత మాత్రమే కాదు, రక్షణ చరిత్రలో యేసు ప్రభుల వారి వంశావళిలో ఆమె పేరునకు చోటు ఇవ్వడము జరిగింది. ఎంతోమంది స్త్రీలు ఉండవచ్చు, కానీ ఎవ్వరికీ లేని ఆధిక్యత, చరిత్రలో ఉన్నతమైన డబ్బు, పేరు, ప్రఖ్యాతులు, ఘనత, మర్యాద, పదవులు, అధికారము, విపరీతమైనటువంటి సుఖభోగములు కలిగినటువంటి వారెందరో స్త్రీలు ఉండవచ్చు. వారందరికీ లేనటువంటి ఆధిక్యత రూతు జీవితానికి అనుగ్రహించబడింది. గనుక స్నేహితుడా, స్నేహితురాలా, ఓ సహోదరుడా, సహోదరి, నీ జీవితంలో ఎవరు గుర్తిస్తారండి? ఎవరు పట్టించుకుంటారండి? ఎవరికి ఏం అవసరం అండి? మంచి చేసినా కూడా మనకేమి లాభము, మనకేమి ప్రయోజనము? మంచిని గుర్తించే వారెవరు? మంచికి తగిన ప్రతిఫలం ఇచ్చేటటువంటి వారెవరు అని మంచి చేసి దుఃఖాన్ని, మంచి చేసి వేదనను, మంచి చేసి నష్టాన్ని, మంచి చేసి శత్రువులను, మంచి చేయుట ద్వారా సమస్తమును కోల్పోయి బాధను, శ్రమను అనుభవించుచున్నటువంటి వేళ దేవుడు నీ మంచికి తగిన ప్రతిఫలమును అందించేటటువంటి దేవుడు. నిరాశ నిస్పృహలలోకి వెళ్ళకుండా మంచి వల్ల కీడు జరుగుతుంది అనే ఆలోచనను వదిలిపెట్టి మంచి చేయుటయందు శ్రద్ధ కలిగి ఉండాలని, ఆ మంచికి తగి తగిన ప్రతిఫలం మనుషులు ఇచ్చినా ఇవ్వకపోయినా జీవం గల దేవుడు, మంచి దేవుడు నీ మంచి క్రియలకు తగిన ప్రతిఫలాన్ని అనుగ్రహిస్తారు అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, నీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. మానవ అనుభవంలో మంచి చేసి ఏడ్చేవారున్నారు, మంచి చేసి నష్టపోయినటువంటి వారున్నారు, మంచి చేసి శత్రువులను సంపాదించుకున్న వారున్నారు, మంచితనము, నీతి, న్యాయములతో జీవించి నష్టాలు కష్టాల పాలైనటువంటి వారున్నారు. మంచికి లోకము, మంచికి చుట్టూ ఉన్న ప్రజలు తగిన బహుమానము, తగిన ప్రతిఫలం ఇచ్చినా ఇవ్వకపోయినా పరలోకమందున్న దేవుడవు మన మంచి క్రియలను గమనించి చూచుచున్నటువంటి దేవుడవు, ప్రతి ఫలము తగిన ప్రతిఫలం ఇవ్వడానికి శక్తి కలిగినటువంటి దేవుడవు. అయ్యా, మంచి క్రియను అనుభవించి నష్టపోయామే అనే బాధలో ఉన్న బిడ్డలను అందరినీ మీరు కనికరించి వారి మంచి క్రియలకు తగిన ప్రతిఫలము మీ పుణ్యనామమున అనుగ్రహించుమని ప్రార్థన చేస్తున్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న కుటుంబములన్నిటినీ, వ్యక్తులందరినీ మీ కృపలో జ్ఞాపకం చేసుకునండి అయ్యా. వారి మనవులను అంగీకరించండి తండ్రి దేవ అనే ఏ మనవి కొరకు వారు ప్రార్థన చేస్తూ ఉన్నారో అట్టి మనవులను అంగీకరించి మీ నామమున వారి కార్యములను నెరవేర్చుమని, కుటుంబములను వ్యక్తులను ఆశీర్వదించుమని, ఈ దినాన జన్మదినమని, ఈ దినాన వివాహ వార్షికోత్సవమని, ఈ దినాన ప్రయాణంలో ఉన్నామని ప్రార్థన చేస్తూ ఉన్న బిడ్డలను అందరినీ దీవించి ఆశీర్వదించి ఉన్నతమైన మేలు సహాయములను వారి వారి జీవితాలలో అనుగ్రహించి బలపరచుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమేన్.